Janasena party అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఏదైతే ఇప్పటం సభలో చెప్పారో, ఈ ప్రభుత్వం వ్యతిరేక ఓటు చేయాలనివ్వనని చెప్పి చెప్పిన దానికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీని మైత్రి పొత్తును కుదర్చ కుదర్చడంలో కానీ, ఈ రాష్ట్రంలో అధికార పక్షాన్ని ఏదైతే ఉందో ఆ రోజున వైసీపీ పార్టీని అతంపాతాలను తొక్కేస్తానని చెప్పడంలో కానీ, కేవలం పదిహేను సీట్లకు పరిమితం చేస్తానని చెప్పడంలో కానీ, పవన్ కళ్యాణ్ గారి యొక్క దూరదృష్టి కానీ, ప్రజల పడుతున్నటువంటి కష్టాలను కానీ ఆయన చూసి ఆయన ఒక అంచనాకు రావడం, ఈ రాష్ట్ర ప్రజల పిల్లల యొక్క భవిష్యత్తు కోసం janasena పార్టీ యొక్క భవిష్యత్తును కూడా ప్రజల కోసం త్యాగం చేస్తూ కేవలం ఇరవై ఒక్క సీటుకు పరిమితమయ్యి ఎంతోమంది విమర్శ చేసినా కూడా ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఒక అద్భుతమైన నిర్ణయం తీసుకోవడం, దానికి అనుగుణంగా ఈ రాష్ట్రంలోనే అత్యధికమైనటువంటి స్థానాల్ని కూటమి గెలుచుకోవడంలో భాగంగా నూట అరవై ఐదు స్థానాలు, దాంట్లో janasena పార్టీ చేసిన పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క స్థానాలకి ఇరవై ఒక్క స్థానాలు, రెండు పార్లమెంటు స్థానాలు, దేశంలో ఇంతవరకు కూడా ఏ పార్టీ సాధించినటువంటి అద్భుతమైన విజయం సాధించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి రాజమహేంద్రవరం janasena పార్టీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈ జిల్లాలో ప్రత్యేకించి కొంతమంది వ్యక్తులు మాట్లాడుతూ ఉన్నారు. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీ ఆ రోజున అధికార పార్టీ, ఈ రోజున ప్రతిపక్ష పార్టీ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేటు కూడా తాకనమని చెప్పారు. మరి అటువంటి పార్టీ ఇవాళ కనీసం ప్రతిపక్ష హోదా కూడా నోచుకోకుండా కేవలం పదకొండు సీట్లు పరిమితం చేయడంలో పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత్ర ఎవరు మర్చిపోలేనిది. అంతేకాకుండా రేపు రాష్ట్రంలో జరగబోయేటువంటి మార్పుకు అనుగుణంగా, జరిగినటువంటి మార్పుకు అనుగుణంగా ఈ ప్రతిపక్షం లేని పార్టీలను కానీ అధికార కూటమి ఏదైతే ఉందో ప్రజల యొక్క కష్ట నష్టాలకు అనుగుణంగా ఎవ ఆయన చెప్పిన విజయం సాధించిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఏమైతే ఉన్నాయో ఎక్కడ కూడా ప్రజలు మనకి ఈ మ్యాండేటరీ ఇవ్వడంలో ఎంతో బాధ్యత ఉంది. మనం అహంకారంతో ప్రవర్తిస్తే వైసీపీ పార్టీని పట్టిన గదే మనకి కూడా పడుతుందని చెప్పి ఆయన పార్టీ సభ్యులను కాకుండా ఉమ్మడి పార్టీలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలకి ఆయన చెప్పిన విధానం కానీ ప్రజల మీద అతనికి ఉన్నటువంటి అభిమానాన్ని కానీ నిదర్శనంగా మేము భావిస్తూ ఉన్నాం. అలాగే janasena పార్టీ తరఫున ఈ రోజున మంత్రివర్గంలో తీసుకున్నటువంటి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు కానీ, మన తూర్పుగోదావరి జిల్లా వాస్తవ్యులైనటువంటి కందుల దుర్గేష్ గారిని గారిని మనస్ఫూర్తిగా మా అందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ, రేపు రాబోయే రోజుల్లో అద్భుతమైన పరిపాలన అందించి ప్రజలకి చేదోడు వాదోడుగా ఉంటూ ఎక్కడ ఏ సమస్య ఉన్నా కూడా ఆ సమస్యను పరిష్కరించే విధంగా janasena పార్టీ అధికార పక్షంలో ఉంటూ కూడా నిర్మాణాత్మకమైనటువంటి పాత్ర పోషిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రేయింబవలు ఆయన ఏదైతే ఒక స్టాండ్ తీసుకున్నారో ఆ స్టాండ్కి అనుగుణంగా మాతో పాటు ఇవాళ రాజమహేంద్రవరంలో సుమారు డెబ్బై వేలు పైచిరుకు మెజార్టీ సాధించినటువంటి ఆదిరెడ్డి వాసు గారి విజయంలో భాగస్వామ్యం తీసుకున్నటువంటి janasena పార్టీ కార్యకర్తలకి, నా సోదరమణులకి, వీర మహిళలకి, ప్రత్యేకించి నాతో పాటు ప్రయాణం చేసినటువంటి నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై janasena, జై పవన్ కళ్యాణ్ గారు.
ఈరోజు రాష్ట్రంలో ప్రమాణం స్వీకారం చేసిన ఎన్డీఏ ఎన్డీఏ కూటమి శాసనసభాపక్ష నేతగా ప్రమాణం చేసిన నారా chandrababu నాయుడు గారికి ప్రత్యేకించి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం janasena పార్టీ తరఫున. అలాగే janasena పార్టీ తరఫున మంత్రివర్గంలో చోటు చేసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి, నాదెండ్ల మనోహర్ గారికి, మా జిల్లా అధ్యక్షులు దుర్గేష్ గారికి, అందరికీ కూడా తూర్పుగోదావరి జిల్లా తరఫున, రాష్ట్రంలో జన సైనికుల తరఫున కూడా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు janasena పార్టీని రాష్ట్రంలోనే అత్యున్నతమైన, దేశంలోనే అత్యున్నతమైన పార్టీగా తీసుకొచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారి పదేళ్ల కష్టం, జన సైనికుల పదేళ్ల కళ ఈరోజు పవన్ కళ్యాణ్ అనే నేను అని చూసి ఈరోజు ప్రతి జన సైనికుల కంట్లో, వీర మహిళల కంట్లో ఆనంద బాష్పాలు రావడం చూసాం. అలాగే ఈరోజు ఇరవై ఒక్క సీట్లు తీసుకుని ఇరవై ఒక్క సీట్లకు గాను ఇరవై ఒక్క సీట్లు నెగ్గించుకుని రెండు ఎంపీలు తీసుకుని రెండు ఎంపీలకు గాను అఖండమైన రెండేసి లక్షల మెజారిటీతో గెలిపించుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకించి ఈ పదేళ్ళు కూడా వైసీపీ చేత ఎన్నో మాటలు పడ్డారు, ఎన్నో అవస్థలు పడ్డారు. ఇవన్నీ కూడా చూసి మేము చాలా బాధపడ్డాం. ఎందుకంటే రాష్ట్రంలో ఉన్న వైసీపీ ఇదివరకు మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని మాటలు మాట్లాడిన విధానం కానీ, ఆయన్ని వ్యక్తిగతంగా విమర్శించిన విధానం కానీ, ఆయన ఇంట్లో ఆడవారిని విమర్శించిన విమా విధానం కానీ, ఇవన్నీ చూసి పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి ఒక స్థాయిలో సినిమాలు చేసుకుంటూ శుభ్రంగా ఆయన దగ్గరికి కూడా వెళ్ళడానికి అర్హత లేని వీళ్ళందరూ కూడా ఆయన ఈ స్థాయిలో విమర్శిస్తున్నారంటే మేము అందరం కూడా చాలా బాధపడ్డాం. సరే, దీనికి ఏదో ఒక రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, janasena పార్టీ దేశంలోనే ఎప్పుడప్పుడు అత్యున్నత స్థానంలో నిలబెడతానని చెప్పేసి ఆయన అందరూ కూడా చెప్పడం జరిగింది. అలాగే ఆయన అన్న విధానంగానే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ప్రధానమంత్రి గారి చేతే సాక్షాత్తు పార్లమెంట్ సెంట్రల్ హాల్లో పవన్ కాదు తుఫాన్ అనే మాట తెప్పించుకుని ఆయన పడ్డ కష్టం నిజంగా మోడీ గారు నోట్లోంచి ఆ మాట రావడం జన సైనికులు, వీర మహిళలకి కూడా, janasena నాయకులకి కూడా చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంత మెజారిటీ కూటమి అభ్యర్థులకి నూట అరవై నాలుగు సీట్లు రావడానికి కారణం పవన్ కళ్యాణ్ గారు కానీ, chandrababu నాయుడు గారు కానీ నిత్యం కూడా రాత్రింబగళ్ళు కూడా తిరిగిన ప్రజల్లో తిరిగిన విధానంకి ప్రజలు మెచ్చుకున్నారు. ప్రజలు వైసీపీని చేదరించుకున్నారు. మంచి నాయకులు, మంచి అధికారం రావాలి, మంచి ప్రభుత్వం రావాలని చెప్పి ఈరోజు chandrababu నాయుడు గారిని ప్రధా chandrababu నాయుడు గారిని ముఖ్యమంత్రిగాను, అలాగే ఈ పవన్ కళ్యాణ్ గారిని మంత్రిగాను చూసి ప్రజలు ఆనందపడ్డారు. తాము కావాల్సినటువంటి నాయకులను వాళ్ళు ఎంచుకోవడంలో సక్సెస్ అయ్యారు. చూసాం, చాలా ఎన్నికలు చూసాం. ఈ ఎన్నికల్లో ఎప్పుడైనా ఏడు గంటల నుంచో, తొమ్మిది గంటల నుంచో, పది గంటల నుంచో జనాలు వెళ్ళి వేద్దాంలే ఓట్లు అనుకునే స్థితి నుంచి ఉదయం ఐదున్నరకి ఆరు గంటల నుంచే లైన్లో బారులు తీరి వాళ్ళ కసిని, వైసీపీ ప్రభుత్వాన్ని ఎలాగైనా గద్దె దించాలనే కసిని వాళ్ళు ఏ విధంగా చూపించారు అనేటువంటిది ఆ పొద్దున్న ఐదు గంటల ఐదున్నర దగ్గర నుంచి రాత్రి ఒంటి గంటన్నర రెండు వరకు లైన్లో ఉండి మేము ఓటేసే ఇంటికి వెళ్తామని చెప్పేసేసే తీరు ఏదైతే ఉందో అది హర్షణీయం. అలాగే వివిధ దేశాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు, ఎన్ఆర్ఐలు కూడా వాళ్ళ సొంత డబ్బులతో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టుకుని ఈరోజు వచ్చి ఓటు వేసి వెళ్ళారంటే వాళ్ళకి chandrababu నాయుడు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద వారిద్దరినీ కూడా అధికారంలోకి తీసుకురావాలి, కూటమిని అంతా కూడా అధికారంలోకి తీసుకురావాలని చెప్పి చేసిన విధానాలు ఏవైతే ఉన్నాయో అది ప్రతి ఆంధ్రుడు కూడా, ప్రతి ఇండియన్ కూడా మెచ్చుకోదగ్గ విషయాలు. ఈరోజు భా ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో అత్యుత్తమమైన స్థితిలో ఆంధ్రప్రదేశ్ని వీళ్ళిద్దరూ కూడా నిలబెట్టారంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు, chandrababu నాయుడు గారి కష్టం, వారిద్దరూ కూడా చేసినటువంటి కృషి మనం ఎప్పుడూ కూడా మర్చిపోలేం. ఎన్నో బాధలు పెట్టారు వైసీపీ వాళ్ళు, రైతులను ఇబ్బంది పెట్టారు, కౌలు రైతులు మా ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు చేశారు, ఇసుక కూలీలు కార్మికులు వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలు చేసుకునే చేశారు, రైతులు, అమరావతి రైతులు రోడ్ల మీద ధర్నాలు చేస్తుంటే వారిని రాళ్లతో కొట్టారు, బాటిల్స్తో కొట్టారు, వాళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అన్నారు. ఇవన్నీ కూడా చూసి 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 విసిగిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజలు అతి భారీ మెజారిటీతో, వెయ్యి రెండు వేలు మెజారిటీ కాదు, ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై వేలు, అరవై వేలు, తొంభై వేలు, డెబ్భై వేలు అంత మెజారిటీతో నెగ్గారు అంటే ఈరోజు ఎక్కడా కూడా వీళ్ళకి ఎన్డీఏ కూటమికి వచ్చిన మెజారిటీని వైసీపీ నాయకులు ఎక్కడా కూడా అందుకోలేని పరిస్థితుల్లో రెండో రౌండ్లోనే మూడో రౌండ్లోనే వాళ్ళందరూ కూడా ఇంటికి వేరు వెనుతిరిగినటువంటి పరిస్థితి ఉందంటే ప్రజలు వీళ్ళ మీద ఏ విధంగా కోపం తీర్చుకున్నారు, ఎంత కసిగా ఓటేశారు అనేటువంటిది విషయాన్ని మనం జరిగిన పోలింగ్ సరళిని చూస్తే చెప్పచ్చు. అలాగే ఈవేళ ప్రత్యేకించి ఇండియా కూటమి ఏది ఇండియా కూటమి ఏదైతే ఉందో ప్రధానమంత్రి అవుతారు రాహుల్ గాంధీ అని చెప్పేసి వాళ్ళకి సొంతంగా తొంభై తొంభై సీట్లు కూడా వంద సీట్లు కూడా తెచ్చుకోలేని పరిస్థితుల్లో వాళ్ళు ఈరోజు ఉన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రి అంటే ప్రజలే నవ్వారు. ఆ విధంగా రాహుల్ గాంధీని ఇంటికి పంపించారు. అలాగే మోదీ గారు ఏదైతే ఉందో మోదీ గారు ఏదైతే ఉందో రామజన్మభూమి కానీ ఇవన్నీ కూడా ప్రజలు స్వీకరించి మోదీ గారిని అత్యంతమైనటువంటి మెజారిటీతో వారణాసిలో నెగ్గించారు. అలాగే ఇండియా కూటమి ఆ అభ్యర్థుల్ని ఇంటికి పంపించారు. అలాగే ఎన్డీఏ కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా పార్లమెంటుకి అత్యధిక మెజారిటీతో రెండేసి లక్షలు మూడేసి లక్షలు మెజారిటీతో పార్లమెంటుకి పంపించారు. ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలని భారీ మెజారిటీతో ఈరోజు అసెంబ్లీకి పంపిన తీరు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళు మంత్రులు చేసిన పనుల మీద ప్రజలు ఎంత తీవ్రమైనటువంటి ఆగ్రహంతో ఉన్నారో ఒక్కసారిగా చూస్తే, ఆ మెజారిటీలు చూస్తే జీవితంలో వైసీపీ మళ్ళా అధికారం అనే దానికి ఎక్కడా కూడా ఆస్కారం ఉండదు. జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అనే దానికి ఎక్కడా కూడా ఆస్కారం లేకుండా ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు చేసిన సేవలు చాలు, ఇంటికే పరిమితమై నువ్వు శుభ్రంగా రాత్రి ఆరు దాటితే పబ్జీలు ఆడుకో అని చెప్పేసి ఇంటికి పంపించిన తీరు ఏదైతే ఉందో అది చాలా హర్షణీయం. జన సైనికులుగా మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాం. మేము పదేళ్ల కల, మా కళ ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ కష్టాన్ని ఈరోజు విజయవాడలో పవన్ కళ్యాణ్ అనే నేను అనే మాటతో మా బాధలు కూడా ఇన్నాళ్ళు పడిన కష్టం ప్రతి జన సైనికుడు రోడ్ల మీద తిరిగి, ప్రతి వీర మహిళ రోడ్ల మీద తిరిగి ప్రజల్లోకి వెళ్ళి కూటమి అభ్యర్థులకు ఓటేయండి అని తిరిగిన కష్టాన్ని ఈ రోజుతో మర్చిపోయాం. ఈ రోజు నుంచి అధికారం వచ్చిందనే దాంతో కాకుండా ఇంకా మునుముందు ఎంతవరకు పార్టీని తీసుకెళ్లాలో, janasena పార్టీని ఎంతవరకు బలోపేతం చేయాలో అంతవరకు కూడా బలోపేతం చేసే దిశగా పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్తారో ఆ యొక్క మాటలకి తూచా తప్పకుండా మేమందరం కూడా వెళ్తాం. ఖచ్చితంగా janasena పార్టీని మరింతమైన బలమైన స్థితిలో ఆంధ్రప్రదేశ్లో త్వరలో చూడబోతున్నాం అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. జై janasena, జై హింద్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కండి. చూస్తూనే ఉండండి one way news.